Hi and welcome to Ello media. ముందుగా ముస్లిం సోదరి సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు. ఎలాగో రంజాన్ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ రోజు మన వీడియోలో రంజాన్ యొక్క గొప్పతనం, రంజాన్ వెనకాల ఉన్న కథ గురించి మరియు రంజాన్ మాసంలో ఎక్కువగా దొరికే haleem గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఎల్లో మీడియాని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ముస్లింలు ప్రతి ఏడాది భక్తి మరియు అంకిత భావంతో పాటించే పవిత్రమైన పండుగ రంజాన్. ఇది కేవలం ఉపవాస దీక్ష మాత్రమే కాదు, భక్తి, సహనం, పరస్పర ప్రేమ, సేవ, దయను అలవరించుకునే ఒక పవిత్రమైన మార్గం. రంజాన్ అనేది మన జీవితాలని పరిమిళభరితం చేసే ఒక ప్రత్యేకమైన ప్రయాణం. అయితే అసలు రంజాన్ అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రంజాన్ మాసం ఇస్లాంలో అత్యంత పవిత్రమైంది. ఖురాన్ పవిత్ర గ్రంథం అవతరించిన మాసం ఇదే. రంజాన్ నెల జ్ఞానోదయం, ఆధ్యాత్మికత, విశ్వాసం, సహనం, క్షమ వంటి విలువలను మనసులో నాటడానికి ఒక గొప్ప అవకాశం. ఈ మాసంలో ముస్లింలు భగవంతుని కృప పొందేందుకు, తమ జీవితాన్ని మరింత పవిత్రం చేసేందుకు ఉపవాస దీక్ష పాటిస్తూ ఉంటారు. ఇది ఖురాన్ పుట్టిన నెలగా చెప్తున్నారు. అయితే ఆ ఖురాన్లో ఏముందో తెలుసుకుందామా? పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రవక్త మహమ్మద్ హీరా గుహలో ధ్యానం చేస్తుండగా దేవదూత జిబ్రాయిల్ ఆయనకు కనిపించి ఖురాన్ యొక్క మొదటి వచనాన్ని అందించారు. ఈకర్ అంటే చదువు అనే ఆదేశం ఇచ్చారు. అదే ఖురాన్ అవతరణకు ప్రారంభం. ఇది మానవాళికి ఆధ్యాత్మిక మార్గదర్శకంగా మారింది. ఇది రంజాన్ మాసం మొదలవడానికి కీలకమైన విషయం. ఈ రంజాన్ మాసంలో ముస్లింలు ఉపవాసం ఉంటారు. అసలు ఉపవాసం ఎందుకుంటారో తెలుసుకుందాం. ఉపవాసం అనేది ఒక్క శరీర శుద్ధిని మాత్రమే కాదు, మనసులో ఆలోచనలను, ప్రవర్తన పరంగా కూడా మనిషిలో సన్మార్గంలో నడిపించే సాధన. ఈ ముప్పై రోజుల ఉపవాస దీక్ష ద్వారా ముస్లింలు భౌతికమైన మరియు ఆధ్యాత్మికమైన నియంత్రణను అలవరించుకుంటారు. ఇది పేదల బాధలను అర్థం చేసుకోవడానికి, సహాయంగా నిలవడానికి, ధ్యానం, ప్రార్థనలతో భగవంతుణ్ణి చేరుకోవడానికి ఒక గొప్ప అవకాశంగా మారుతుంది. ఈ మాసంలో తహజుద్, తరావీహ్ namaz వంటి ప్రత్యేక ప్రార్థనల ద్వారా భగవంతుని నమ్మకం మరింత బలపడుతుంది. అలాగే జకాత్ అనేది రంజాన్ లో ముఖ్యమైన అంశం. తమ సంపాదనలో కొంత భాగాన్ని పేదలకు అందించడం ముస్లింలు పవిత్ర కార్యంగా భావిస్తారు. పేదలు, అనాథలు, నిరుపేదలు, విద్యార్థులకు సహాయకంగా నిలిచి సమాజంలో సమానత్వాన్ని పెంచేందుకు ఇది గొప్ప అవకాశంగా మారుతుంది. రంజాన్ మాసంలో ఇరవై ఏడవ రాత్రి పవిత్ర రాత్రిగా గుర్తించబడుతుంది. ఈ రాత్రి ప్రార్థనలు చేసేవారికి వేలాది నెలల భక్తి సమానమైన ఫలితం లభిస్తుందని ఖురాన్ చెబుతోంది. ఇది భగవంతుని కృప పొందడానికి అత్యంత విశేషమైన సమయంగా ముస్లింలు భావిస్తారు. ఈ రాత్రి ప్రార్థనల ద్వారా భక్తులు తమ పాపాలను క్షమించుకొని శాంతిని పొందేందుకు ప్రయత్నిస్తుంటారు. ఈ మాసంలోనే ముస్లింలు eid ఉల్ ఫిత్ర్ అనే ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటారు. eid రోజు ముస్లింలు కొత్త దుస్తులను ధరించి మసీదుకు వెళ్లి ప్రత్యేక నమాజులను చేస్తారు. ఒకరికొకరు అభినందనలు తెలియజేసి పేదలకు దానం చేసి సంతోషాన్ని పంచుకుంటారు. eid అనేది ప్రేమ, సమానత్వాన్ని ప్రదర్శించే పవిత్ర సందర్భం. రంజాన్ కేవలం ముస్లింలకే పవిత్రమైన పండుగ కాదు, ఇది మానవత్వాన్ని పెంచే ఒక గొప్ప సందేశం. ఈ మాసంలో జరిగే సేవా కార్యక్రమాలు, దానం, సామాజిక సహాయ కార్యక్రమాలు సమాజాన్ని మరింత సమతులంగా, ప్రేమతో నిండే విధంగా మారుస్తాయి. ఇది మతపరమైన ఆచారం మాత్రమే కాకుండా మానవాళికి నూతన ఉత్తేజాన్ని అందించే పద్ధతి. రంజాన్ అనేది కేవలం ఉపవాసం మాత్రమే కాదు, ఇది జీవితాన్ని మార్చే ఒక సాధన. ఇది మనిషిలోని సహనం, దయ, క్షమ, సమానత్వాన్ని పెంపొందించే ఒక గొప్ప అవకాశం. అయితే రంజాన్ మాసంలో అందరూ ఎక్కువగా ఎదురు చూసేది haleem కోసం. haleem అసలు ఎక్కడ పుట్టింది, దాన్ని ఎలా తయారు చేస్తారు అనే విధానం గురించి తెలుసుకుందాం. haleem అనే వంటకం ప్రాచీనంగా పర్షియా దేశాల్లో ప్రసిద్ధి చెందిన ఒక వంటకం. ఇది అసలు హరీస్ అనే పేరుతో అరబ్ దేశాల్లో తయారు చేసేవారు. haleem భారతదేశానికి మొఘల్ సామ్రాజ్యం ద్వారా వచ్చింది. ఆ తర్వాత హైదరాబాద్ లోని నిజాం పాలకుల ఆధ్వర్యంలో ఈ వంటకం మరింత ప్రాచుర్యం పొందింది. హైదరాబాదీ haleem ప్రత్యేకంగా రంజాన్ సమయంలో ముస్లిం సంప్రదాయ ఆహారంగా ప్రాముఖ్యత పొందింది. ఉపవాస దీక్షలో ఉన్నవారు సాయంత్రం విరమణ సమయంలో శక్తిని పొందేందుకు ఈ వంటకాన్ని తినడం మొదలుపెట్టారు. కాలక్రమేణా ఇది హిందువులు, క్రైస్తవులు సహా అన్ని మతాల వారికి ఇష్టమైన వంటకంగా మారిపోయింది. అయితే haleem తయారీ విధానం చాలా ప్రత్యేక పద్ధతిలో జరుగుతుంటుంది. ఇది గోధుమ, మటన్ లేదా చికెన్, బాదం, కాజు, నెయ్యి, ఉల్లిపాయలు, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, జీడిపప్పు వంటి ప్రత్యేక మసాలాలతో తయారు చేస్తారు. వీటిని గంటల పాటు ఉడకబెట్టిన తర్వాత ఒక మిశ్రమంగా చేస్తారు. అలా చేయడం ద్వారా haleem నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. హైదరాబాదీ haleem రెండు వేల పదిలో జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ పొందిన భారతదేశపు కొన్ని వంటకాల్లో ఒకటి. ప్రత్యేకంగా రంజాన్ నెలలో హైదరాబాద్ లోని haleem కేంద్రాలు జనంతో నిండిపోతాయి. పాత బస్తీలోని పిస్తా హౌస్, షాహీ అస్తానా, షదాబ్, పాకీజా haleem వంటి రెస్టారెంట్లు దేశవ్యాప్తంగా ప్రసిద్ధి పొందాయి. ఇప్పుడు haleem నాన్ వెజ్ తో మాత్రమే కాకుండా వెజిటేరియన్ గా చేసే పద్ధతి కూడా కనిపెట్టారు. సో దీంతో అందరూ తినే విధంగా haleem తయారైంది. haleem హైదరాబాదీ సాంప్రదాయాల్లో ఒక అంతర్భాగంగా మారింది. ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ఎందుకు మీరు haleem తిన్నారో లేదో కామెంట్ చేసేయండి. ఎన్ని హలీంలు ఉన్న హైదరాబాద్ haleem కి ఏది సాటి రాదు. ఇవి రంజాన్ మరియు haleem వెనకాల ఉన్న కథలు. So that's all for today guys. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఎల్లో మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శివాజీ, సైనింగ్ ఆఫ్.